రిజిస్ట్రార్ కార్యాలయం ఎంత అవినీతి దిగిందో ఒకసారి ప్రజలంతా గమనించినారు. ఇదే సిస్టమ్ రెండు నెలల కింద ఆధార్ కార్డు చేంజ్ చేస్తే వాళ్ళు రెడ్ హ్యాండ్గా దొరికినప్పుడు మళ్ళీ ఈరోజు పోలీసు డిపార్ట్మెంట్ అయితేనేమి, తర్వాత ఈ ప్రభుత్వాలు కూడా మళ్ళీ వాళ్ళని ఎలాంటి శిక్ష పడకుండా ఏదో లోపు లోపల మాట్లాడుకొని వాళ్ళు తప్పించడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఎట్లా మళ్ళీ చేంజ్ పోలీసు కదా మీ పోలీస్ డిపార్ట్మెంట్ పిలుస్తారు. మరి ఎందుకు గాను డిపార్ట్మెంట్ వాళ్ళ ప్రజలకు వస్తుంది అనేది బయట నియోజకవర్గం ఉన్నారో పగడ ఇక్కడ తీసుకొచ్చి అని చెప్పి ఆ పేర్లు కూడా వాళ్ళు బయట ఎనిమిది వాళ్ళు వాళ్ళని తీసుకొచ్చి దీని వెనుక ఏమైతే దీన్ని బయటికి తీయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. తెలుసు కబ్జా కబ్జా అని చెప్పినారు వాళ్ళ అప్పట్లో. కాకపోతే ఎందుకైనా రావు బయటకు రావడం స్కాముల గురించి అని చెప్పి మేము గట్టిగా నమ్ముతున్నాం. దీని మీద వచ్చి స్పందించి.
పత్రికా విలేకరులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. రోజు ఒక సంఘటన ఆదోనిలో జరుగుతూనే ఉంటుంది. ప్రజలు మార్పు కావాలనుకుంటే ఈ మార్పు అడగలేదు, ఈ విధంగా మార్పు చేస్తా అని చెప్పేసి కూడా ఊహించుకోలేదు ప్రజలంతా కూడా. ఇప్పుడు ఎట్లా అయిపోయిందంటే ఆస్తుల్ని కాపాడుకునే దానికే సరిపోయే పరిస్థితి. ఇక్కడ పనులు చేసుకునే పని లేదు. ఇప్పుడు రోజు ఆన్లైన్లో చూసుకోవాలా, లేకపోతే వారం కోసం ఆన్లైన్లో చూసుకోవాలా, ఆ పరిస్థితి ఆదోనిలో వచ్చిందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే మార్పులోన ఈరోజు ప్రతి ప్రజలు ఆలోచిస్తూ ఉన్నారు. రేషన్ కార్డు మా ఆధార్ కార్డు మార్చి ఎట్లా చేయాలని చెప్పేసి దోచుకోవాలని చెప్పేసి ఒక మార్పు, బతికున్నవాడిని చంపి డెత్ సర్టిఫికేట్లు తెచ్చి ఆ రకంగా కూడా ఫ్యామిలీ సర్టిఫికేట్లు తెచ్చుకొని ఇది ఒక మార్పు ఆదోన్లో. అంటే ఈ విధంగా ఆదోన్లో జరిగేదానికి కారకులు ఎవరు అందరికీ తెలుసు. మనం చెప్పే పనే లేదు ప్రజలకంతా కూడా. ఏ విధంగా ఆలోచించినా కూడా ఈ రోజు ఉండే పరిస్థితుల్లో ఏం జరుగుతా ఉన్నది కూడా ప్రజలు గమనించాలని చెప్పేసి కూడా నేను కోరుకోవడం జరుగుతూ ఉంది. ఎన్నో మా మీద ఆరోపణలు చేశారు అప్పుడు గతంలో, ఒక్కటి కూడా ఇంతవరకు నిరూపించే పరిస్థితి లేదు అంతా కూడా. ఇంకా నాలుగేళ్ళ టైం ఉంది. ఎందుకంటే తప్పులు జరిగినాయి, మా దాంట్లో కూడా తప్పులు జరిగినాయి, కానీ ఈ రకంగా చేయలే. లావాదేవీల్లో అంతే, ఏదన్నా ఉన్నా కూడా ల్యాండ్ కొన్నాక లావాదేవీల్లో త్వరగా ఇవ్వకపోతే వాళ్ళని బాధ పెట్టినారు కాబట్టి బాధపడి బాధపడిండొచ్చేమో, కానీ మళ్ళీ ఈ రకంగా దోపిడీ చేస్తామంటే ఏమి ఏమి అర్థం కాని పరిస్థితి ఉంది ఆదోన్లో. ఈ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా రాష్ట్రంలోనే, ఆదోన్లోనే కాకుండా రాష్ట్రంలోనే ఈ పరిస్థితులు జరుగుతూ ఉన్నాయి. దీనికి అంతు లేదో హద్దు లేదనిపిస్తా చూస్తూ ఉంటే ఏ రకంగా అయినా దోపిడీ చేయాలని చెప్పే పరిస్థితే కనపడతా ఉందని చెప్పేసి ప్రజలు కూడా తెలుసుకుంటా ఉన్నారు. ఇప్పుడు అనుకుంటా ఉన్నారు మేము తప్పు చేశామే అనే ఆలోచన వాళ్ళు వచ్చింది, అది సంతోషపడతా ఉన్నాం. ఏ విధంగా ఈ కూటమి అభ్యర్థి గెలిచినటువంటి ఎమ్మెల్యే గారు ఆ రోజు ఏమన్నారు, ఏదైనా తప్పు జరిగితే తోలు తీస్తానన్న పరిస్థితి మనం చూసాం. వాళ్ళు ఎన్నుకున్న వాళ్ళే ఈరోజు ఈ ఆధార్ కార్డు మార్చి చేసే పరిస్థితి చూశాడు, తోలు తీసిందేం లేదు. ఇది కూడా వాళ్ళ ప్రోత్సాహం లేనిదే ఈ రకంగా జరగదు. ఇంత ధైర్యంగా ఆదోళన ఈ రకంగా చేస్తా ఉన్నా అంటే ఎవరు కారకులని కూడా ప్రజలు గమనిస్తా ఉన్నా అని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఏదున్నా కూడా ప్రజలు గమనించాలా, మీకు అండగా మేము ఉంటాం, మా పార్టీ ఉంటా అని చెప్పేసి కూడా గట్టిగా చెప్తా ఉన్నాం. మీరు ఏ విధంగా అధైర్యపడే పని లేదు. మీ ఇప్పుడు జరిగిన సంఘటన రద్దు చేసే తీరాలి, దాన్ని రద్దు చేయకపోతే ఆఫీస్ నుండి వచ్చి ధర్నా చేస్తామని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది మా పార్టీ తరఫున. మళ్ళీ రిజిస్టర్ ఆఫీస్ కూడా ఎంత గబ్బులేసిపోయిందంటే ఏ విధంగా చేస్తా ఉన్నారంటే ఇప్పుడు కరెక్ట్గా ఉన్నవాడిని సతాయిస్తారు. ఎప్పుడు డెత్ సర్టిఫికేట్ డెత్ సర్టిఫికేట్ తెచ్చినాడు, ఫ్యామిలీ సర్టిఫికేట్ ఏ విధంగా తెచ్చినారు, ఏ విధంగా జరుగుతూ ఉంది అనేది కూడా ఆలోచించకుండా ఈరోజు రిజిస్టర్ ఆఫీస్లో కూడా ఈ విధంగా తారుమారు చేస్తూ ఉన్నారంటేనే ఏం పరిస్థితి అని చెప్పేసి కూడా ఆలోచన చేయాలి. ప్రతి పార్టీ నాయకుడు కూడా, ప్రతి పార్టీ వాళ్ళు ఆలోచన చేయాలి. ఇంత అధ్వానంగా రిజిస్టర్ ఆఫీస్ ద్వారా ఈ విధంగా జరుగుతూ ఉంటే అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం వాళ్ళు ఏం చేస్తూ ఉంది, ఏం క్వశ్చన్ చేస్తూ ఉన్నారు వాళ్ళని ఈ విధంగా ఎందుకు చేస్తూ ఉందంటే వాళ్ళే దొంగే దొంగ దొంగ అన్నట్లుగా ఉందనేది కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. మళ్ళా ఈ పరిస్థితుల్లో ఏదో తా వాళ్ళ నాయన వాళ్ళ ఆస్తులో, వాళ్ళ తాత వాళ్ళ ఆస్తులో ఉన్న పరిస్థితుల్లో రోజు కూడా నేను ఒకటే చెప్తా ఉన్నాను ప్రజలకంతా కూడా, ఉన్న ఆస్తులు ఎవరికైతే ఉన్నాయో వాళ్ళందరూ చెప్తా ఉన్నాను, వీక్లీ వన్స్ అన్నా ఆన్లైన్లో చూసుకోండి అని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. వాళ్ళకంతా కూడా కాస్ట్లీ ల్యాండ్స్ మీదే ఈరోజు గురిపడింది. అది గమనించాలని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే మెత్తనోడు ఎవరైతే చేతగానోడు ఉంటాడో వాళ్ళంతా కూడా దోపిడీ చేసేందుకు ప్రయత్నం చేస్తూ ఉన్నారు అనేది కూడా అర్థమవుతా ఉంది మనకి. ఏదున్నా ఒకటే చెప్తా ఉన్నా ప్రజలకి, మా పార్టీ పరంగా ఇంకా ఉన్నారు, ఇంకా మిగతా పార్టీ కమ్యూనిస్ట్ పార్టీలు కూడా ఉన్నాయి, దీని మీద ప్రతి వారు స్పందించాలా. లాస్ట్ టైం ఆధార్ కార్డు మార్చినప్పుడే అందరూ స్పందించినారు, ఈసారి కూడా స్పందించి ఎవరైతే ఓనర్లు ఉన్నారో వాళ్ళకంతా కూడా మద్దతుగా మనమంతా ఉండాలని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఇవే కాకుండా ఎన్నో సంఘటనలు జరుగుతూ ఉన్నాయి, ఇంకా బయటకు రాని ఉన్నాయి, వస్తాయి, ఏం రాకుండా పోదు ఇవన్నీ కూడా. ఈ కూటమి వాళ్ళు కూడా మాట్లాడాలి, దీని మీద స్పందించాలి, వెంటనే రద్దు చేయాలి దాన్ని. ఆ రోజు ఏ విధంగా ఆధార్ కార్డు మార్చి రద్దు చేసినారో ఇమ్మీడియట్గా దీన్ని కూడా రద్దు చేయాలని చెప్పేసి కూడా మా పార్టీ తరఫున గట్టిగా అడుగుతా ఉన్నాం. ఇలాంటి సంఘటనలు జరిగి ఎవరికైనా అన్యాయం జరిగితే ఎప్పుడు కూడా మా పార్టీ అండగా ఉంటారని కూడా గట్టిగా చెప్పగలుగుతా ఉన్నాం. ఏదన్నా ఇప్పుడే ఏడు నెలలు అయింది కాబట్టి ఇంకా నాలుగేండ్లు ఈ ప్రభుత్వాన్ని మనం మోయాల్సి ఉంటే, మన భుజాల మీద మోయాల్సి ఉంటే తప్పదు అది. ఎందుకంటే ఆ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇచ్చిన మాట ప్రకారంగా ప్రతి విషయంలోనూ ఆయన తూచా తప్పుకోకుండా సాయం చేసే పరిస్థితి ఉంది, అది అందరికీ తెలుసు.
ఈరోజు ఉండే పరిస్థితుల్లో మనం చూస్తూ ఉన్నాం, ఇచ్చిన హామీలు కూడా నెరవేర్చలేని పరిస్థితిలో ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఉంది. జీతాలు చెల్లించలేని పరిస్థితి కూడా ఉంది ఈరోజు. ఎందుకంటే టీచర్లంతా కూడా అడుగుతా ఉన్నారు, మీకు ఓటేసిన దానికి గుణపాఠం ఇదేం చెప్పేది కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఏ స్కీమ్ కూడా అమలు చేయకుండానే దాదాపుగా లక్ష కోట్లు ఈ రోజుకి అప్పు ఎంత తీసుకున్నానంటే లెక్క వేసుకోవాలని చెప్పేసి కూడా నేను కోరుతా ఉన్నాను. ఇది ప్రతి వారు గమనించాల. మరి ఆ జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజుల్లో ఎట్లా చేస్తా ఉన్నారో మనకు తెలియదు. ఏదో ఒకటో రెండో తప్పులు జరిగింటే జరిగింటే అంతే. నేను అడుగుతా, చెప్తాను, జరుగుతా. డెవలప్మెంట్లో మాత్రం నాడు నేడు కింద స్కూళ్ళు కానీ, హాస్పిటల్స్ కానీ, ఇంకా ఇచ్చిన హామీలు నెరవేర్చే విషయంలో కానీ, ఓడరేవులు కూడా అంటే ఆదాయం తెచ్చుకు సమకూర్చుకునే దానికి ఓడరేవులు డెవలప్మెంట్ చేసే దాంట్లో కానీ, పదకొండు పదిహేడు మెడికల్ కాలేజు ఎప్పుడు కూడా ఇంతవరకు పదిహేడు మెడికల్ కాలేజ్ ఎప్పుడు ఈ పరిస్థితిలో కూడా ఈరోజు తెచ్చిండే విషయంలో కానీ మనం చూసినాం. డెవలప్మెంట్తో పాటు ఆర్థికంగా ఏ విధంగా వనరులు చేకూర్చుకోవాలని చెప్పేసి ఉద్దేశంతోనే ఆయన ఎన్నో రకాలుగా కష్టపడి కొన్ని చేయకపోయినా ఆదా ఆదాయం రావాలని చెప్పేసి ఆలోచనతో ముందుకు పోయినాడు. ఇప్పుడు ఏం చేస్తాం, పేదవానికి అన్యాయం చేస్తాం. ఎందుకంటే ఇవన్నీ పేదలకి కష్టాలు ఉన్నారు, ఆ కష్టాలు ఉండాలని చెప్పేసి ఆలోచన చేసిన పరిస్థితి ఆ రోజుల్లో ఉంటే, ఈ రోజు ఈ ప్రభుత్వం అన్ని ప్రైవేట్ పనులు చేస్తా అని చెప్పేసి కూడా మనం ఉంటా ఉన్నాం. ఆరోగ్యశ్రీ కూడా ఏముంటుందో ఏం లేదో తెలియదు, అది కూడా అప్పు చెప్పడం జరుగుతా అని చెప్పేసి జరుగుతూ ఉంది. మళ్ళీ ఈ విధంగా ఈరోజు ఈ ప్రభుత్వం ద్వారా ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ మళ్ళా ఆరోగ్యశ్రీ కూడా ఎంతవరకు అది అమలవుతుందో లేదో తెలియదు. కానీ అంటే ఎవరైతే రాజశేఖర రెడ్డి గారు ఎవరైతే ఆయన పేద ప్రజల కోసం ఆరోగ్యశ్రీ పెట్టి పేదలందరూ కూడా ఆదుకుంటా ఉన్నాడో ఆ విషయాన్ని మరిపించే విధంగా చేస్తా ఉన్నాడు కూడా జగన్ మన చంద్రబాబు నాయుడు చేస్తా ఉన్న పరిస్థితి కూడా చూస్తూ ఉన్నాం. ఈ దోపిడీలు కూడా అన్నీ తెలుసు ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వంలో ఉండే ముఖ్య ముఖ్యమంత్రితో సహా ప్రతి వారు తెలుసు ఈ పరిస్థితి జరుగుతూ ఉందని చెప్పేసి. ఎందుకంటే సొంతంగా అధికారంలోకి రాలే పార్టీ కూటమి ద్వారా అధికారంలోకి వచ్చింది కాబట్టి ఆ పరిస్థితిలో ఏం మాట్లాడలేకపోతామో మనకు తెలియదు. కానీ ఇంత అన్యాయంగా ఈ విధంగా మా నియోజకవర్గంలో జరుగుతున్న విషయమే నేను ఎగ్జాంపుల్ చెప్తా ఉన్నాను. మా ప్రజలు కూడా తిరగబడాల. ఎందుకంటే తిరగబడినప్పుడే ఏదైనా సాధిస్తాం. కానీ మన ఇంట్లో మనం ఉంటూ భయపడుకుంటూ బతికే బతుకొద్దు.
ఎవరు తప్పు చేశా ఎవరు తప్పు చేశా ఏదో జరిగినప్పుడే అన్ని రకాలుగా న్యాయం జరుగుతుంది. కానీ మనం ఇంట్లో ఉండి భయపడుకుంటుంటే ఎన్ని జరుగుతాయో తెలియదని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ప్రతి వారు ఖండించాలని చెప్పేసి కూడా నేను కోరుకోవడం జరుగుతూ ఉంది. ఏదో ఊహించుకున్నారు అప్పుడు ప్రజలంతా కూడా. మళ్ళీ ఆ ప్రజలు కూడా అప్పుడే ఎట్లా మార్పు కావాలనుకున్నారని చెప్పేసి నాకు వచ్చిన తర్వాత ఇన్ఫర్మేషన్. ప్రజలంతా మార్పు కావాలనుకుంటున్నారు, మార్పు కావాలనుకుంటున్నారు అంటే మార్పు తీసుకొచ్చినారు. అంటే వాళ్ళ కష్టపడి ప్రజలే మార్పు తీసుకొచ్చినారు. వాళ్ళ మార్పు అంటే ఇట్లుంటుందని తెలియదు వాళ్ళకి, ఈ విధంగా ఉంటుందే మార్పు అని తెలియదు. ఆ పరిస్థితి మా దాదంలో కండ్లారా చూస్తా ఉన్నారు ప్రజలంతా కూడా అని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. ఏదైనా అద అధైర్యపడద్దండి, మేము ఉంటామని చెప్పేసి మరోసారి ప్రజలకు ధైర్యాన్ని చెప్తూ సెలవు తీసుకోవడం. నమస్కారం.
అలాగే మిగతా మిత్ర బృందానికి, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నా వంతు వందనాలు. ఈరోజు ఆదోని నియోజకవర్గంలో సబ్ రిజిస్టర్ ఆఫీస్ అవినీతిమయమనే అవినీతిమయమైందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. గత రెండేళ్ల క్రితం ఒక నకిలీ ఆధార్ కార్డు సృష్టించి ఆ రోజు ఒక అవినీతిమయం బయటపడ్డది. గత మూడు నాలుగు రోజులుగా మూడు వందల ఇరవై ఒకటి సర్వే నంబర్ ఏలో ఏడు ఎకరాల నలభై సెంట్లు ఉంటే తొంభై సెంట్లు నేషనల్ హైవేకి పోగా ఆరు ఎకరాల యాభై ఒక సెంట్లు ఉంటే ఇది ఈ రోజున అంటే ఎంత పకడ్బందీగా ఎంత తెలివిగా ఈరోజు ఆదోని ప్రజలను మోసం చేస్తున్నారనేటువంటిది ఇది ఒక పెద్ద తార్కాణం. అంటే బతికున్న వ్యక్తిని రెండు వేల తొమ్మిదిలో చనిపోయినారని సృష్టించి చనిపోయిన రోజే ఫ్యామిలీ సర్టిఫికేట్ సృష్టించడం అనేటువంటిది ఈ ప్రపంచంలో ఎక్కడా జరగదు అనేది నేను ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. అంటే చనిపోయిన రోజే ఫ్యామిలీ సర్టిఫికేట్ పుట్టించడం అనేటువంటిది ఎక్కడా జరగదు ఇది.
అది అది
అంటే డెత్ సర్టిఫికేట్ ఇవ్వడానికి మినిమం అంటే కూడా వన్ వీక్ టెన్ డేస్ పడుతుంది. ఫ్యామిలీ సర్టిఫికేట్ మరి ఆఫీసర్స్ గురించి మీకు అందరికి తెలిసిందే. ఈ రోజున మండిగిరిలో చేసినటువంటి పంచాయత్ సెక్రటరీ గారు ఇచ్చారు అది.
ఎంక్వైరీ చేసి
మరి వారిని ఖచ్చితంగా దాన్ని ప్రాసిక్యూట్ చేయాలి.
సస్పెండ్ చేయాలి.
అంతేకాకుండా ఈరోజు సబ్ రిజిస్టర్ ఆఫీసులో ఉన్నటువంటి సబ్ రిజిస్టర్ గారు అయితేనేమి, అలాగే అక్కడ ఉండేటువంటి సిబ్బంది కానీ వీరందరినీ కూడా దీనికి పనిష్మెంట్ ఇవ్వాలి. అంటే ఈ రోజున ఆదోని ప్రజలు ఎంతో కష్టపడి సంపాదించుకున్న ఆస్తులని ఈరోజు దాన్ని కాపాడుకోవడమే ఒక పెద్ద సమస్యగా ఈరోజు కనిపిస్తా ఉంది. అంటే వీళ్ళ దృష్టి అంతా కూడా ఎక్కడైతే మంచి వాల్యుబుల్ ల్యాండ్స్ ఉన్నాయో వాటి మీదనే వీళ్ళ దృష్టి అంతా పడతా ఉంది. దీని వెనుక అసలు రహస్యం ఏమిటి అనేటువంటి ఛేదించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ వారికి అయితేనేమి, లేదా డిస్ట్రిక్ట్ రిజిస్టర్ ఆఫీస్ వారు కూడా దీని మీద ఉన్న ఫలంగా దీని మీద సర్వే చేసి అసలు ఏం జరిగింది అనేటువంటిది ఖచ్చితంగా బయటకు తీసుకురావాలి. ఎందుకంటే ఇవన్నీ ఎవిడెన్స్ కూడా మీ దగ్గర అందరికీ ఉన్నాయి. అంటే వారు చేసినటువంటి నిర్వాహకం రెండు వేల తొమ్మిదిలో చనిపోయినట్టు సృష్టించి మొన్న అయితే అతను బతుకున్నాడని తీసుకొని రావడం జరుగుతుంది. సో దాన్ని మళ్ళీ ఈరన్న అనే పేరు మీద జనరల్ పవర్ ఆఫ్ అటార్నీ అని చెప్పి రాయటం జరుగుతూ ఉంది. అంటే ఇది పెద్దవాళ్ళ హస్తం ఉంటే తప్ప ఇది మామూలు వ్యక్తులకు జరిగేటటువంటి కాదు.
ఏం చెప్తున్నా అంటే ఇక్కడ వాళ్ళు ఉంటే బయట కొడతా, బయట వాళ్ళు పట్టుకొచ్చి చేశారు. ఇక్కడ వాళ్ళు కాదు కదా వాళ్ళు, బయట వాళ్ళు చెప్పండి.
కాబట్టి దీని వెనుక ఎంత పెద్ద వాళ్ళు ఉన్నా కూడా ఖచ్చితంగా బయటకు తీయాలి. వీటికి ఆ బాధితులు ఎవరైతే ఎవరైతే ఉన్నారో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేమందరం కూడా మీకు అండగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు ముఖ్యంగా కూటమి ప్రభుత్వం చూస్తే వారు మొన్న క్యాబినెట్ మీటింగ్ పెట్టి సో తల్లికి వందనం అనేటువంటిది ఈ విద్యా సంవత్సరం కాదు, మళ్ళీ వచ్చే విద్యా సంవత్సరం చెప్పడం జరుగుతూ ఉంది.
కూటమి కూటమి పార్టీ అభిమానం అభిమానులంతా కూడా ఆలోచన చేయాలి.
అంటే ఈ విద్యా సంవత్సరం ఈ విద్యా సంవత్సరం ఇంకా కంప్లీట్ అవుతా ఉంది. అంతేకాకుండా ఈ రోజున ముఖ్యంగా రైతులకు ఇవ్వాల్సినటువంటి ఈ పథకాలు కూడా, అంటే మనకు రబీ కూడా అయిపోనీకి వచ్చింది. అంటే ఏ రకంగా చూసినా కూడా వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి ఇరవై వేల రూపాయలు అవి కూడా ఎగనామం పెట్టినట్టే. అంతేకాకుండా ఈరోజు ఆరోగ్యశ్రీ గురించి చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై ఐదు లక్షలు ఇచ్చేటువంటి అటువంటి ఆరోగ్యశ్రీని ఈరోజు మీరు మళ్ళీ బీమాకు కన్వర్ట్ చేయడం జరుగుతుంది. అంటే వారికి సంబంధించినటువంటి కంపెనీలకు ఇచ్చి అది కూడా వాళ్ళకి సంబంధించినటువంటి ఇచ్చి దాన్ని ఎలా ఏ రకంగా దోచుకోవాలనేటువంటి ఆలోచనతోనే ఈ రోజున ఇది ఇలా చేయడం జరుగుతూ ఉంది. అంటే ప్రజలందరూ కూడా గమనించి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన నుండి పోరాడడానికి ముందుగా ఉన్నాం. అలాగే సాయన గారు అయితేనేమి మిగతా వాళ్ళందరం కూడా ప్రజల పక్షాన ఉండి పోరాడుతున్న సందర్భంగా తెలియజేస్తూ మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాం.